హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు వీడియోలో ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ బోండాలను అప్పటికప్పుడు పిండి నానబెట్టేసుకొని చేసుకున్న బోండాలండి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి పోసుకోవాలి. ఇక్కడ ఈ బియ్యం పిండి వచ్చేసి పొడి బియ్యంతో పట్టించిన పిండి అండి, నానబెట్టినవి కాదు. ఒక కప్పు గోధుమ పిండి పోసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా చూసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలి. ఈ సోడా ఉప్పు అనేది ఇప్పుడు మీరు తర్వాత అయినా వేసుకోవచ్చు, ఆయిల్లో వేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలా ఇలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం ఈ పిండికి పట్టేలా బాగా కలిపేసేయాలి. ఇలా నలుపుతూ కలిపారంటే పిండికి బాగా పడుతుంది ఆయిల్. అలా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే పిండి కొలత తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరుగు వేసుకోండి. ఇక్కడ ఫ్రెష్ పెరుగు కాకుండా నిన్న మొన్నట్లో ఉన్న పెరుగుని వేసుకోవాలి. ఈ పెరుగుని ఈ పిండిని మొత్తం కలిసేలా బాగా కలిపేసేయాలి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా చేతిలోకి వేసుకుంటూ మనం బోండాలకి వేసుకోవటానికి ఎలా కావాలో అలా కలుపుకోవాలి. అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇక్కడ పిండిని మనం రెండు గంటలు నానబెడతాము, అప్పుడుకి లూజ్ అవుతుంది. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా కలిపేసేయండి. ఇలా ఇలా కలపటం వల్ల పిండి చాలా త్వరగా రెడీ అవుతుంది మనకి. ఇక్కడ నేనైతే మూడు నిమిషాల సేపు కలిపానండి. మూడు కంటే ఎక్కువే కల్ నిమిషాలే కలుపుకోవచ్చు, కానీ ఇంకా తక్కువ అయితే కలపకండి. మూడు నిమిషాలు ఇలా కలిపేసేయండి. ఇలా అంటూ కలపండి. ఎక్కడా మీకు ఉండలు కానీ ఏమీ లేకుండా మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు మూత మూడు రెండు నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను అండి. మీరు రెండు గంటలైనా పక్కన పెట్టుకోవచ్చు. మూడు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, పైన ఇలా అంటే లోపల మనకి బబుల్స్ బబుల్స్గా కనిపిస్తూ ఉంటుంది, రంధ్రాలు రంధ్రాలుగా కనిపిస్తూ ఉంటుంది. అలా వచ్చింది అంటే మనకు బేటర్ చక్కగా రెడీ అయినట్లు, బోండాలకి రెడీగా ఉన్నట్లు.
ఇప్పుడు ఇందులోకి మనకు స్పైసీకి తగ్గట్లు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసానండి. ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి నలుపుతూ వేయండి, డివైడ్ అవుతాయి మొత్తం. ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా తురిమి వేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి మొత్తం కూడా బాగా కలపాలి. మీరు సోడా ఉప్పు ఇందాక వేసుకున్నట్లయితే ఇప్పుడు వేసుకోండి. చక్కగా ఇప్పుడు వేసుకొని కొంచెం దాన్ని యాక్టివేట్ అవ్వడానికి కొంచెం వాటర్ వేసి కలపండి. చక్కగా పొంగుతాయి, రౌండ్ షేప్ వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకొని బాగా వేడి రావాలండి. ఆయిల్ బోండాలు వేయటానికి బాగా హీట్ రావాలి. అప్పుడు ఇలా కొంచెం కొంచెంగా వేసేయండి, మీకు చక్క పొంగుతాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. నేను ఇప్పుడు సోడా ఉప్పు వేయకుండా ముందుగా వేయటం వలన అవి అంత రౌండ్ షేప్ రావట్లేదు. మీరు కనుక ఇప్పుడు వేసుకున్నట్లయితే చక్కగా రౌండ్గా వస్తాయండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. చేత్తో కాకుండా స్పూన్తో సాయంతో కూడా వేసుకోవచ్చు. స్పూన్ ఆయిల్లో ముంచుకుంటూ స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు. అప్పుడు మీకు ఇంకా రౌండ్గా వస్తాయి. ఇక్కడ కలర్ చూసారా, చాలా మంచిగా కలర్ కూడా చాలా బాగున్నాయి. ఇలా బంగారం కలర్లో వచ్చినప్పుడు ఇలా తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టేస్తే కొంచెం ఆయిల్ ఏమైనా ఉంటే ఒడుస్తుందండి. ఇక్కడ ఆయిల్ కూడా తీసుకోవండి. ఇలా వేసుకునేవి మనం బోండాలు అసలు ఆయిల్ పట్టవు, చాలా తక్కువ తీసుకుంటాయి. వేసిన వెంటనే కదిలించొద్దండి. వన్ పిండిలో ఆయిల్లో పిండి వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా ఉంచేసి కొంచెం అడుగు పార్ట్ ఫ్రై అయిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. మనం ఇలా ఇప్పటికిప్పుడు ఒక గంట రెండు గంటలు నానబెట్టి వేసుకోవటం వల్ల కూడా చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. సేమ్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కదా పిండి ఒక నైట్ ముందే, అలా అలా వేసుకునే బోండాలు ఎలా ఉంటాయో ఇలా కూడా అలాగే ఉంటాయి. ఇంక ఇంతేనండి. మీ దగ్గర ఎంత బేటర్ అయితే ఉందో అంత కూడా అయిపోయే వరకు ఇలానే వేసేసుకుని కలిపి తీసేసుకోవటమే. చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసారా లోపల కూడా ఎంత చక్కగా ఫ్రై అయిందో, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగా వచ్చాయి.